ఇప్పుడే అందిన వార్త, వైసీపీ నేతకు జైలులోనే గుండెపోటు, ఇక వైసీపీకి కష్టమే. అయితే ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, వైసీపీ కీలక నాయకుడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆయన విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. బెంగళూరు నుంచి శ్రీలంకకు వెళ్లిపోతున్న సమయంలో అక్కడ విమానాశ్రయంలో చెవిరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆయనను కస్టడీలోకి తీసుకొని లిక్కర్ స్కామ్లోని కీలక విషయాలను రాబట్టాలని పోలీసులు సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించిన వారు పిటిషన్ కూడా సిద్ధం చేసుకున్నారు. ఏసీబీ కోర్టులో కూడా దీనిని దాఖలు చేశారు. అయితే ఇంతలోనే చెవిరెడ్డి కథ యూటర్న్ తీసుకుంది. జైల్లో ఉన్న చెవిరెడ్డి అనూహ్యంగా శనివారం మధ్యాహ్నం తనకు గుండెపోటు వస్తుందని, గుండెల్లో మంట నొప్పిగా ఉందని జైలు అధికారులకు తెలిపారు. దీంతో ఆదరాబాదరాగా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ వెంటనే తొలుత విజయవాడ జైలు నుంచి డాక్టర్లను పిలిచి చెక్ చేయించారు. కానీ వారు గుండెపోటు సంకేతాలు ఏమీ లేదని తెలిపారు. అయినా తనను సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెవిరెడ్డి పట్టుబట్టారు. దీంతో పోలీసులు ఆయనను ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అక్కడ కూడా డాక్టర్లు అన్ని రూపాల్లోనూ పరీక్షించి ఇది గ్యాస్ తప్ప నొప్పి గుండె నొప్పి కాదని పేర్కొన్నట్లు తెలుస్తోంది. అయితే తనకు గుండెల్లో పోటుగా ఉందని, నొప్పి వస్తుందని చెవిరెడ్డి చెప్పినట్లు పోలీసులు తెలిపారు. దీంతో పోలీసులకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. దీంతో ఆయనను శనివారం రాత్రి వరకు ఆసుపత్రిలోనే ఉంచారు. అయితే ఈ వ్యవహారంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని సిట్ అధికారులు చెబుతున్నారు. కస్టడీ విచారణ నుంచి తప్పించుకునేందుకు చెవిరెడ్డి ఇలా చెబుతున్నారన్నది వారి వాదన. చివరకు ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా విచారణను మాత్రం ఎదుర్కోక తప్పదని పోలీసులైతే చెబుతున్నారు.